సుచిత్రలో హైదరాబాద్ మెట్రో రైల్ని మేడ్చల్ అండ్ శామిర్పేట్ వరకు పొడిగించాలని చేస్తున్న ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల్ రాజేందర్ హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈరోజు అత్యధిక అభివృద్ధి చెందుతున్న జాతీయ రహదారిలో ఉన్న సుచిత్ర కొంపల్లి మేడ్చల్ మరియు శామీర్పేట ప్రాంతాల వరకు జూబ్లీ బస్ స్టేషన్ నుండి మెట్రో రైల్ మార్గాన్ని పొడిగించాలి ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం నుండి పూర్తి సహకారం ఉండేలా బాధ్యత తీసుకుంటానని ఇక్కడి ప్రజల అవసరాల దృష్ట్యా అత్యధికంగా ఐటీ ఉద్యోగులు ఉన్న ప్రాంతంగా ఉండటంతో రాకపోకలు ఇబ్బందిగా మారుతున్న దృష్ట్యా ప్రభుత్వం వెంటనే స్పందించి మెట్రో మార్గాన్ని పొడిగించే కార్యక్రమాన్ని మొదలు పెట్టాలన్నారు ఈ కార్యక్రమంలో మెట్రో సాధన సమితి సభ్యులు సంపత్ రెడ్డి గారు బీజేపీ జిల్లా ఇంచార్జ్ అధ్యక్షులు డాక్టర్ ఎస్ మల్లారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి గిరివర్ధన్ రెడ్డి మాణిక్యరెడ్డి కార్యదర్శి భరత్ సింహారెడ్డి రాజరెడ్డి సతీష్ రంగంపేట పత్తి సతీష్ పులి బలరాం నల్ల జయశంకర్ గౌడ్ శేఖర్ యాదవ్ శామ్ కిరణ్ రెడ్డి మరియు స్థానిక ప్రజలు బీజేపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఉత్తరంగా ఉత్తర తెలంగాణ జిల్లాలు విస్తరించి ఉంటాయి మెదక్ జిల్లా నిజామాబాద్ జిల్లా ఆదిలాబాద్ జిల్లా కరీంనగర్ జిల్లా వరంగల్ జిల్లా లాంటి జిల్లాలు విస్తరిస్తూ ఉంటాయి ఈ హైదరాబాద్ ఎక్కువ విస్తరించే ప్రాంతం కూడా మేడ్చల వైపు అదేవిధంగా శామిరిపేట వైపు ఉప్పల వైపు చాలా శీఘ్రంగా విస్తరిస్తూ ఉంటాయి ఇక్కడ ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి ఈ భూములన్నీ కూడా రక్షణ రంగంలో ఉన్నటువంటి భూములన్నీ కూడా రోడ్ల కోసం గతంలో ఎన్నోసార్లు విజ్ఞప్తి చేసినా ఇవ్వలేకపోయింది ఈ మధ్యలో క్లియర్ చేసి ఉన్నారు కాబట్టి ఇవాళ ఇక్కడ మేడ్చల్ మెట్రో అయినా లేదా షామిపేట మెట్రో అయినా ఈ రక్షణ రంగ భూములు ఇచ్చి ఉన్నాయి కాబట్టి ఒకసారి రోడ్లు వేసుకుంటూ పోతే మళ్ళీ డిస్టర్బెన్స్ అయ్యి మళ్ళీసారి మెట్రో కట్టాలని డిస్టర్బెన్స్ అయ్యే ఆస్కారం ఉండదు కాబట్టి ఒకేసారి మెట్రో అదేవిధంగా రోడ్డు కనుక విస్తరిస్తే ప్రజలకు కూడా అసౌకర్యంగా ఉండేటువంటి ఆస్కారం లేదు కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ డిమాండ్ ఉందో ఎక్కడ కొత్త సిటీ విస్తరించబడుతుందో ఎక్కడ అవసరం ఉందో ఎక్కడ ప్రజలు కోరుతుందో అటువైపు మె మెట్రో విస్తరిస్తే బాగుండు కానీ ఏదో ఊహాజనితమైన ఇంకా రూపమే లేనటువంటి ఏదో ఫోర్త్ సిటీ కోసం వేల కోట్ రూపాయలు పెట్టి ముప్పై ఆరు కిలోమీటర్ల మెట్రో విస్తరిస్తా అని చెప్పడం అనేటువంటిది ఇది ఒక ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అన్ని వర్గాల అన్ని ప్రాంతాలపై సమానంగా చూసేటువంటి ముఖ్యమంత్రి గారికి ఇది తగదు ఈ నిర్ణయం చాలా సంకుష్టమైన నిర్ణయం కాబట్టి గత అనేక రోజులుగా గత అనేక రోజులుగా ఇవాళ మేడ్చల్ మెట్రో సాధన కమిటీ నాయకత్వంలో ఏ ఉద్యమం అయితే కొనసాగుతుందో దాన్ని ఆలోచన చేయమని చెప్పి నేను కోరుతా ఉన్నా భారతీయ జనతా పార్టీ ఎంపీగా ఇక్కడ తప్పకుండా మేము రైల్వే మంత్రి గారితో కానీ నితిన్ గడ్కర్ గారితో కానీ మాట్లాడే ప్రయత్నం చేస్తాం మా డెలిగేషన్ కూడా కల్పించే ప్రయత్నం చేస్తాం ఇది సాధించేంత వరకు వాళ్ళతో మేము కూడా కలిసి ఉంటాం ప్రభుత్వం ఇప్పటికైనా సంకుచితమైన ధోరణి పక్కకు పెట్టి ఇవాళ నీడ్ బేసుడు అవసరం బేసుడుగా ఈ మెట్రోను విస్తరించాలని చెప్పుకోవచ్చు